Hi everyone, welcome back to RS Academy. This is Ravi. ఈరోజు ఒక 10 powerful sentences చూపిస్తాం. ఈ ఇంగ్లీష్ సెంటెన్సెస్ మీరు నేర్చుకుంటే మీకు ఇంగ్లీష్ 100కి 100 వచ్చని అవతల వాళ్ళు నమ్ముతారు. మీరు ఎప్పుడైతే ఈ సెంటెన్సెస్ వాడతారో అవతల వాళ్ళు ఖచ్చితంగా మీకు భయపడతారు. ఎందుకు అంటే మీరు ఎవరినైనా సరే క్వశ్చన్ ఇంగ్లీష్లో వేస్తే వాళ్ళు భయపడరా? ఖచ్చితంగా భయపడతారు, రైట్? సో మీరు ఇంగ్లీష్లో క్వశ్చన్ వేయడం నేర్చుకోవాలి. ఇంగ్లీష్లో క్వశ్చన్ ఎలా వేస్తాము అంటే, మనం రోజు మాట్లాడే మాటలు ఉంటాయి కదా, కొంతమంది కొన్ని విషయాలు అడుగుతాము, రైట్? అవి తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో వాడండి. మీకు ఇంగ్లీష్ మొత్తం వచ్చు, కానీ ఆ 10 సెంటెన్సెస్ మీకు సరిగ్గా రాలేదనుకోండి, మీకు ఇంగ్లీష్ రానట్టే. ఇప్పటి నుంచి నేను చూపించే ఈ most 10 powerful sentences, easy and powerful sentences మీరు నేర్చుకోండి, మీ లైఫ్లో వాడండి. అవతల వాళ్ళు ఖచ్చితంగా మీకు ఇంగ్లీష్ వచ్చు అనుకుంటారు, మీ ఇంగ్లీష్ భయపడతారు. అలాంటి 10 సెంటెన్సెస్, చాలా common sentences చూద్దామా? చూడండి, మీ పేరు ఏంటి, మీ పేరు ఏమిటి అని ఇంగ్లీష్లో మనం ఎలా అడగాలంటే what is your name, what is your name. ఇది ఎంతమందిని మీరు అడుగుండొచ్చు, చాలామందిని మీరు మీ పేరేంటి, మీ పేరేంటి అని అడుగుతారు. అలా అడగద్దు ఇప్పటి నుంచి మీరు. What is your name అని ఇంగ్లీష్లో అడగగానే అవతల వాళ్ళు జంకుతారు. అరే ఇంగ్లీష్లో అడిగాడు, మనం కూడా ఇంగ్లీష్లో ఆన్సర్ ఇవ్వాలి కదా అనుకుంటారు, రైట్? మీకు ఇంగ్లీష్ వచ్చినట్టు చూపించినట్టు బాగుంటుంది, అవతల వాళ్ళని కొంచెం భయపెట్టచ్చు. ఓకే, ఇప్పటి నుంచి what is your name అని మీరు అడగండి. What is your name అని అడిగితే సో మీకు ఇంగ్లీష్ బాగా వచ్చని అవతల వాళ్ళు నమ్ముతారు. Okay, what is your name, మీ పేరు ఏమిటి. What is your name, మీ పేరు ఏమిటి. నెక్స్ట్, అవతల వాళ్ళని మనము మీరు ఎలా ఉన్నారు అని మనం అడగడం కన్నా how are you అంటే how are you, how are you. ఇంగ్లీష్లో చాలా సెంటెన్సెస్ ఉంటాయి. ఇప్పుడు నేను చూపించబోయే సెంటెన్సెస్ అన్నీ కూడా సింపుల్, ఈజీ అండ్ ఎక్కువగా మనం ఇవే వాడతాం. ఏంటి? How are you. చాలామంది మనం ఈజీగా ఏమున్నా చెప్పండి, how are you, ఎలా ఉన్నారు, బాగున్నారా అంటాం కదా. ఎలా ఉన్నారు అన్న మాటను ఇప్పటి నుంచి how are you ఏంటి, how are you repeat చేయండి. How are you, how are you, how are you, how are you, how are you. First ఏంటి, what is your name. Next how are you.
నెక్స్ట్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అంటాం కదా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, దాన్ని ఇంగ్లీష్ ఏమనాలి? Where are you from, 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 where are you from. అంటే మీరు రిపీట్ చేసే కొలది మీరు స్పీడ్గా చెప్పచ్చు. Where are you from, where are you from, where are you from. చూడండి, what is your name, how are you, where are you from, right? Next, మీరు ఏం చేస్తారు? ఇది కూడా మనం అందరినీ అడుగుతాం, మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు అని తరచుగా అడిగే మాటే. కానీ తెలుగులో అడగకండి, ఇంగ్లీష్లో అడగండి ఇప్పటి నుంచి. ఏంటి? What do you do, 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 what do you do. Repeat చేయండి. What do you do, what do you do, what do you do. Okay, మీరు రిపీట్ చేసే కొలది వస్తుంది. ఇంగ్లీష్ ఈజీగా రావాలి, ఇంగ్లీష్ ఈజీ అని చెప్పే ప్రయత్నంలో నేను మీకు గ్రామర్ కూడా మీకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే రోజు మాట్లాడే మాటలు మనం ఫస్ట్ ఇంగ్లీష్లో మార్చుకోవాలి. What do you do, where are you from, how are you, what is your name, ఇవి రోజు మాట్లాడే మాటలే. ఇవి మనకు ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్ ఏదో నేర్చుకుని ఏం ప్రయోజనం కదా. నెక్స్ట్, మీరు నాకు సహాయం చేయగలరా? మీరు నాకు సహాయం చేయగలరా? ఇది ఇంగ్లీష్లో ఏమంటామంటే can you help me, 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 can you help me. Next, నాకు అర్థం కాలేదు. ఇది మనం రోజుకొచ్చి కనీసం 2-3 సార్లు వాడతాం. నాకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు అంటాం కదా. I don't understand, I don't understand, I don't understand, I don't understand, I don't understand. Next, చాలామంది గట్టి గట్టిగా మాట్లాడతారు, మనం డిస్టర్బ్ అయిపోతాం. అప్పుడు మనం ఏమంటాం? కొంచెం మెల్లగా మాట్లాడండి అంటాం కదా. చూడండి, దయచేసి మెల్లగా మాట్లాడండి, దయచేసి మెల్లగా మాట్లాడండి. మనం బస్ స్టేషన్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ మనం చూస్తాం కదా, గట్టి గట్టిగా మాట్లాడతారు. వాళ్ళని ఇంగ్లీష్లో మీరు ఇట్లా చెప్పచ్చు, please speak slowly, please speak slowly, please speak slowly, please speak slowly అని చెప్పండి. మీకు ఇంగ్లీష్ వచ్చని అవతల వాళ్ళు మీకు చాలా గౌరవిస్తారు.
ఓకే, దీని ధర ఎంత? దీని ధర ఎంత? దీని ధర ఎంత? దీని ధర ఎంత? అలాగా దీని ధర ఎంత? అలాగా how much does this cost? Watch అని అడగండి, ఇది చూపిస్తూ అడగచ్చు. How much does this cost? How much does, how much does, how much does this cost? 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 అలా అడగండి. ఓకే, నెక్స్ట్ టాయిలెట్ ఎక్కడ ఉంది అంటే చాలామంది మనం పెద్ద పెద్ద మాల్స్కి వెళ్తాము, లేకపోతే ఎవరైనా ఇంటికి వెళ్తాము. అప్పుడు మనం ఏమడుగుతాము? Where is the rest room? Where is the rest room? Where is the rest room? Where is the bathroom అని అడగచ్చు మీరు. ఓకే, బాత్రూమ్ అంటారు, బాత్రూమ్ అంటారు. Where is the rest room అలాగా మనం అడిగితే అవతల వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఇంగ్లీష్ వచ్చని నమ్ముతారు. Okay, where is the rest room? Right. 10th one, see you again. మళ్ళీ కలుసుకుందాం, మళ్ళీ కలుసుకుందాం. See you again ఏంటి? మళ్ళీ కలుసుకుందాం. See you again. Like చెప్పాలనుకుంటే బాయ్ కూడా చెప్పొచ్చు. See you again, bye అని చెప్పొచ్చు. సో ఇవి 10 మోస్ట్ పవర్ఫుల్ వర్డ్స్. ఒక్కసారి మనం చూద్దామా? Right. What is your name? What is your name? How are you? ఏంటి? How are you? Where are you from? Where are you from? What do you do? What do you do? Can you help me? Can you help me? I don't understand. I don't understand. Please speak slowly. Please speak slowly. How much does this cost? How much does this cost? Where is the rest room? Where is the rest room? See you again. See you again. మీకు నచ్చితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. బాయ్.